హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే పచ్చిశనగపప్పు వడ అండి. అంటే మరమరాని కరకరలాడే ఈ వడలైతే క్రిస్పీగా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ బో సంక్రాంతి స్పెషల్గా అయితే తినేవచ్చు. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు ఏమంటే నేను ఒక ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఉన్న దాంట్తోనే సర్దుకుపోతే మనకు మనశ్శాంతి. మనం ఎక్కువగా కొంచెం జాస్తిగా పోతే మన అప్పుల పాలై మనం కింద పడిపోతే మనం ఎవరు చూడరు. అట్లాంటప్పుడు మనం ఇంట్లో ఉన్న వాటితోనే అయితే నేనైతే వీడియోలు చేసి పెడతాను. ప్లీజ్ దయచేసి చూసిన ఒక యాభై మంది వంద మంది అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. అయితే లేని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే అయితే నేనైతే వీడియో చేసి పెడుతున్నాను. మనం లేని వాటిని కొనుక్కొని కష్టాలకు పడడం కంటే ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేస్తే మన జీవితం లైఫ్ అందరికీ బాగుంటుందని అయితే నేనైతే నమ్ముతాను. ఇక్కడైతే మినప పచ్చిశనగపప్పు నేను రెండు స రెండు గంటలైతే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత పచ్చి శనగపప్పునైతే పచ్చిమిరపకాయలు ఆనియన్ కట్ చేసి అయితే ఉంచుకొని ఇందులో అల్లము వెల్లుల్లి అయితే వేసి మిక్సీ చేసుకొని, అంటే కొంచెం నున్నగా కాకుండా కొంచెం పప్పు పప్పుగానే మిక్సీ చేసుకుంటే వడలు అనేవి బాగా క్రంచీగా అయితే వస్తాయి. క్రంచీగా కరకరలాడుతూ మనం వడ తట్టేదానికి కూడా బాగుంటుంది. నిండా ఎక్కువ పిండి అనేది.